Hi friends, welcome back to our channel Chathuryateluguvlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఈ వ్లాగ్ వచ్చేసి early morning six o'clock నుంచి టెన్ థర్టీ వరకు నా మార్నింగ్ రొటీన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేసి ఈ రోజుటి వీడియోలో ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఈ విధంగా ప్రతిరోజు కూడా షాప్ తీసిన తర్వాత నేనైతే ఈ విధంగా షాప్ ముందు వాకిలైతే చిమ్మేసుకొని తర్వాత ఇంకా ముగ్గు పెట్టేసుకో నీళ్ళు కొట్టేయడం, ముగ్గు పెట్టుకోవడం అలా అయితే జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అయితే నేను షాప్ ముందు అయితే ఈ విధంగా అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే ఈ విధంగా చిమ్మేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు కొంచెం చల్లాకాలం చలిగా ఉంది కాబట్టి వాతావరణం కొంచెం మంచు కురుస్తూ ఉంది కదా, మంచుకైతే మనకి వర్షం పడితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే అయిపోతుంది కొంచెం బయట బండలు అయితే. ఇంకా అందుకనేసి ఇంకా సిక్స్ ఓ క్లాక్ అయితే నా ఎర్లీ మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే స్టార్ట్ అవుతుంది. సిక్స్ ఓ క్లాక్కి కొంచెం మనకి ఇంకా కొంచెం చీకటి చీకటిగానే ఉంటుంది కదా. ఈ విధంగా బయట వాకిలి షాప్ ముందు కానీ గేట్ ముందు కానీ ఈ విధంగా అయితే చిమ్మేసుకున్న తర్వాత నీళ్ళు అనేది ఈ విధంగా అయితే చల్లేసుకుంటున్నాను. ఈ విధంగా నీళ్ళు చల్లేసిన తర్వాత ఇంకా ముగ్గు అనేది పెట్టేసుకుంటాను. ఈ విధంగా ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయటం, అదేవిధంగా అలా టిఫిన్ చేయటం, వాళ్ళని రెడీ చేయటం, అలా నా మార్నింగ్ రొటీన్ అయితే ఇదే విధంగా ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే ముగ్గు అనేది ఇంకా స్టార్ట్ చేశాను. ఈ విధంగా అయితే ముగ్గు ఇంకా నాకు వచ్చిన ముగ్గును నేనైతే ఈ విధంగా అయితే ట్రై చేస్తున్నాను. అదేవిధంగా ఇంకా ఏడు చుక్కల ముగ్గులు ఉంటాయి కదా, ఆ ముగ్గులు అయితే ఈ విధంగా అయితే వేస్తూ ఉన్నాను. ప్రతిరోజు ఏదో ఒక రకమైన ముగ్గు అనేది ఈ విధంగా అయితే వేస్తూనే ఉంటాం కదా. ఇంకా డైలీ కంపల్సరీగా వాకిలి ముందు అయితే ముగ్గు పెట్టుకోవడం కంపల్సరీ కాబట్టి ఈ విధంగా అయితే నా మార్నింగ్ రొటీన్ అనేది ఈ విధంగా స్టార్ట్ అయిపోయింది. ఇంక ఈ విధంగా అయితే నేను బయట అయితే ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు అనేది ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి ముగ్గులు కావాలి అనుకుంటున్నారా? ఆ ముగ్గులు కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాంటి ముగ్గులు అయితే పెట్టడానికి ట్రై చేస్తుంటాను. ఈ విధంగా మనము ముగ్గు వేసిన ప్రతిసారి కూడా వాకిళ్ళు అనేది కంపల్సరీగా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఏదో ఒకవైనా వాకిళ్ళు అనేది ముగ్గు వేసిన ప్రతిసారి మనము వాకిళ్ళు అనేది ఈ విధంగా పెట్టడం వల్ల ముగ్గుకైతే చాలా అందంగా అయితే వస్తుంది. ఈ విధంగా నేనైతే ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ అయితే ఇంకా టీ పెట్టేసుకొని టీ తాగేసిన తర్వాత బయట పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసి టీ అయితే పెట్టేసుకొని టీ అయితే తాగేసిన తర్వాత ఇంకా ఓ పక్క టీ అయితే పెట్టేసుకొని ఓ పక్క అయితే చట్నీకి అయితే వేరుశనగ పప్పు, పచ్చిమిర్చి అవన్నీ కూడా ఫ్రై చేశాను. ఇంకా అన్నీ కూడా మిక్సీ జారికి వేసేసి చట్నీ అనేది మిక్సీకి పడదామనేసి ఇంకా నేనైతే వెళ్ళిపోయాను. దాంట్లోకి కొంచెం కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఆ పచ్చి కొబ్బరి కూడా వేసేసాను. మిక్సీకి పట్టేద్దాం అనేసి ఇంకా మిక్సీకి పడుతున్నాను. ఇక్కడ ఆల్రెడీ ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇంకా మనకి ఒక టెన్ మినిట్స్లో ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. ఇడ్లీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్లోకి ఈరోజు బెండకాయ కర్రీ చేద్దాము అనేసి ఇంకా బెండకాయలు, టమాటా, ఉల్లిపాయలు అన్నీ కూడా ఇంకా చట్నీ అయితే తాలింపు వేసేసాను కదా, అదంతా కూడా మిక్స్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకా బెండకాయలు కట్ చేసుకుందాం అనేసి ఇంకా ఈ విధంగా అయితే నేను ఫస్ట్ చట్నీ అయితే ప్రిపేర్ చేసి ఇంకా పక్కన పెట్టేస్తే మనకి టిఫిన్ సెక్షన్ అయితే అయిపోతుంది. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయి వాళ్ళ పాటికి వాళ్ళు తినేస్తారు కదా అనేసి ఇంకా నేనైతే ఈ విధంగా చట్నీ అయితే ఇంకా కలిపేసి ఇంకా పక్కన పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఈలోపు ఇంకా నేను బెండకాయలు, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత నేను ఒక బౌల్లోకి బెండకాయ ముక్కలు వేసేసిన తర్వాత దాంట్లోకి టమాటా, పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత మనము ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ని కూడా, టేబుల్ స్పూన్స్ ఉంటాయి కదా పెద్దవి, అవైతే రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత దాంట్లోకి కొంచెం సాల్టు, పసుపు, కారం ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత మనము ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం చింతపండు మనం ముందుగానే నానబెట్టుకుని ఉంటాం కదా, ఆ చింతపండు వాటర్ను కూడా దీంట్లోకి అయితే ఈ విధంగా వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే చింతపండు వాటర్ను కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం మనకి మనకి బెండకాయ అనేది ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి ఈ విధంగా అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఇడ్లీ కూడా ఉడికిపోయింది కదా, ఇడ్లీ కూడా తీద్దామనేసి ఇంకా హాట్ బాక్స్లోకి అయితే ఈ విధంగా ఇడ్లీని కూడా తీస్తున్నాను. ఇంకా ఈ విధంగా ఇడ్లీ తీసేసిన తర్వాత వాళ్ళకైతే పిల్లలకి టిఫిన్ పెట్టేసి ఇంకా అంతలోకి కర్రీ ఉడికేలోపు పాపకైతే జడ వేద్దాం అనేసి ఇంకా నేను జడ వేద్దానికైతే బయటకైతే వెళ్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే ఇంకా టిఫిన్ అనేది పెట్టించేసాను. ప్లేట్లోకి ఇడ్లీ వేసి చట్నీ అయితే వేసిచ్చేసి టిఫిన్ తినమని ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను బయటికి వెళ్ళేసి ఇంక పాపకైతే జడ వేద్దాము అనేసి ఇంకా జడ వేయడానికి అయితే బయటకు వచ్చేసాను. ఇంకా పాప అయితే జడలు విప్పేసుకొని ఈ విధంగా అయితే కూర్చొని ఉంది. ఇంకా నేను జడ వేద్దామనేసి ఇంకా బయటికి అయితే ఈ విధంగా వచ్చేసి జడ అనేది వేస్తున్నాను. ఈ విధంగా అయితే ఇంకా నేను పాపకి జడలు వేయటం అయితే స్టార్ట్ చేశాను. ఈ విధంగా అయితే జడలు వేసేలోపు మనకి ఎంత సమయం కూడా పట్టదు, ఒక పది నిమిషాలలో జడలు వేయడం అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అంతలోపు బెండకాయ కర్రీ కూడా ఉడుకుతుంది అనేసి ఇంకా బెండకాయ కూర అయితే పొయ్యి మీద పెట్టేసి వచ్చేసాను. ఇంకా అంతలోపు మనకి జడలు వేసేలోపు బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. అందుకోసం అనేసి ఇంకా ముందుగా జడలు వేసిన తర్వాత లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేద్దాము అనేసి ఇంక నేనైతే ఈ విధంగా జడలు అనేది స్టార్ట్ చేశాను.
ఈ విధంగా జడలు వేసి వేసేలోపు ఇంకా బాబు అయితే స్కూల్కి వెళ్ళడం లేదు, పాప ఒకటే స్కూల్కి వెళ్తుంది. ఇంకా బాబు అయితే స్టమక్ పెయిన్గా ఉంది అనేసరికి ఇంకా ఈరోజైతే బాబు స్కూల్కి వెళ్ళడం లేదు, పాప ఒకటే స్కూల్కి అయితే వెళ్తుంది. అందుకోసం అనేసి ఇంకా పాపను ఒక్కదాన్ని అయితే ఈ విధంగా అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా పాప కోసం అందుకోసమే బెండకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే జడలు వేద్దామనేసి ఇంకా ఈ విధంగా అయితే జడలు అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా రొటీన్ అనేది రోజు ఏ విధంగా ఉంటుందనేసి ఈ విధంగా అయితే ప్రతిరోజు కూడా నా మార్నింగ్ రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. ఈ విధంగా జడలు వేసినప్పుడు షాప్ చూసుకోవటం, అదేవిధంగా కొంచెం వెంట్రుకలు వస్తే వెంట్రుకలు, చిక్కు వెంట్రుకలు ఉంటాయి కదా, ఆ చిక్కు వెంట్రుకలు కూడా వేసుకోవటం అలా అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా ప్రతిరోజు కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు కూడా నా రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది అనేసి చెప్తున్నాను. ఇంకా ఇంట్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత షాప్ చూసుకోవటం, షాప్లో సరుకులు ఏమేమి లేవో చూసుకొని రాసుకోవటం అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా పాపకైతే జడ వేసేసాను. ఇంకా జడ వేసేసి పువ్వులు అయితే ఈ విధంగా పెట్టేశాను. ఇంకా పాప అయితే తన పాటికి తను రెడీ అవుతుంది. వాటర్ బాటిల్స్కి వాటర్ పట్టుకోవటం అలా జరుగుతుంది. అందుకోసం అనేసి ఇంకా నేను లంచ్ బాక్స్ అనేది కట్టేద్దాము అనేసి ఇంకా కర్రీ దగ్గరికి అయితే వచ్చేసాను. కర్రీ దగ్గరికి వచ్చేసాను. ఈ విధంగా అయితే కర్రీ అయితే ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఇంకా అంతలోపు మనము రైస్ అయితే ఆరబెట్టేద్దాము అనేసి ఇంకా ప్లేట్లోకి అయితే రైస్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఈ విధంగా స్టవ్ దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా అంతలోకి కర్రీ కూడా ఉడికింది కదా, కర్రీ కూడా రైస్లో కలిపేసి ఇంకా బాక్స్ అయితే కట్టేద్దాము అనేసి ఇంకా రైస్లోకి అయితే కర్రీ అయితే వేసేసి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకొని ఇంకా బాక్స్లోకి అయితే పెట్టేద్దాము. ఇక్కడ వేడివేడిగా ఉంది అనేసరికి ఇంక స్పూన్ తోటి ఈ విధంగా అయితే గరిటెతోటి కలిపేస్తున్నాను. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత చేతితో కలిపేసి ఇంకా బాక్స్లోకి అయితే పెట్టేద్దాము. సపరేట్గా బాక్స్లో అన్నము, సపరేట్గా కూర తీసుకొని వెళ్ళమ్మా అంటే అస్సలు తీసుకెళ్ళదు. నేను కలుపుకునేంత టైం ఉండదు నాకు. అందుకోసం అనేసి ఇంకా ఈ విధంగా అయితే కలిపి పెట్టాల్సి వస్తుంది. లేకపోతే విడివిడిగా పెట్టేస్తే తన పాటికి తను కలుపుకొని తినమంటే అస్సలు తినదు. అందుకోసమే ఈ విధంగా బాక్స్లోకి కలిపి పెట్టాల్సి వస్తుంది. ఇంకా పాప కూడా పూర్తిగా రెడీ అయిపోయి ఈ విధంగా అయితే కూర్చొని ఉంది. ఇంకా వ్యాన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఇంకా మొబైల్ అయితే ఈ విధంగా చూస్తూ ఉంది.
ఇక్కడ దొంగ కడుపులో పని ఇంటికాడ.
ఇక్కడ బాబు అయితే కవర్లో ఉసిరికాయలు వాళ్ళ మేడం అయితే అడిగింది అనేసరికి వ్యాన్లో అబ్బాయికి ఇద్దామనేసి ఈ విధంగా అయితే కవర్ అయితే పట్టుకొని కూర్చొని ఉన్నాడు. ఇంకా నేనైతే పిల్ల పాప వచ్చేసి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా కాసేపు ఇంకా ఫస్ట్ కూర్చుందాం, తర్వాత మిగతా వరకు చేసుకుందాం అనేసి ఈ విధంగా కూర్చొని బయట అయితే మనకి టైం వచ్చేసి తొమ్మిది తొమ్మిది పదిహేను నిమిషాలు ఆ విధంగా అవుతున్నా కానీ మనకి వాతావరణం అనేది కొంచెం కూడా ఎండ రాకుండా కొంచెం చల్లగానే ఉంది. చూసారు కదా ఏ విధంగా ఉంది వాతావరణం అనేసి. ఈ రోజుటి వాతావరణం మీకైతే ఈ విధంగా షేర్ చేస్తున్నాను. చూసారు కదా బయట అయితే ఇంతకుముందు ఇక్కడ వేప చెట్టు ఉండేది కదా, ఈ వేప చెట్టు అయితే కొట్టేసేయడం వల్ల మనకి కొంచెం ఇంకా కొంచెం వ్యూ అనేది చాలా బాగా కనబడుతుంది.
ఇక్కడ చూడండి, ఈ ప్లేస్లో అయితే వేప చెట్టు ఉండేది. ఇంకా వేప చెట్టు తీసేసి నీట్గా అయితే ఇక్కడ క్లీన్ చేపించేసాము ఈ విధంగా. అందుకోసం అనేసి ఈ విధంగా కూర్చొని నేనైతే వీడియో అనేది ఈ విధంగా తీసుకుంటున్నాను. ఇంకా బాబుకైతే టిఫిన్ పెట్టేసి ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వేయాలి. అందుకోసం అనేసి ఇక్కడ ఈ విధంగా ఫ్రెష్ మామూలుగా అయితే కాసేపు రెస్ట్ తీసుకుందాం అనేసి ఈ విధంగా అయితే కూర్చున్నాను. ఇంకా ఈ విధంగా కూర్చొని ఇంకా బాబుకి అయితే ట్యాబ్లెట్స్ అయితే వేసేసి ఈ విధంగా అయితే నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఎంత కూడా కిచెన్ మొత్తం కూడా నీట్గా సర్దేసుకుందాము అనేసి ఇంకా కిచెన్లో అయితే ఈ విధంగా నీట్గా ఎక్కడక్కడ అంతా కూడా సర్దేసి ఇంకా కిచెన్లో ఉన్న అంట్లన్నీ కూడా తోమేద్దాం అనేసి ఇంకా అంట్లన్నీ ఇంకా తోమేస్తానికి స్టార్ట్ చేసేసాను. చూసారు కదా ఎన్ని అంట్లు ఉన్నాయో కనబడుతున్నాయి కదా. ఈ అంట్లన్నీ కూడా తోమేసుకొని ఇల్లు అనేది చిమ్మేసి ఇంకా లాస్ట్కి అయితే బట్టలు ఉతికేస్తే నా రో ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడితో అయితే ఇంట్లో పని అంతా కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా బాబునైతే ఇంకా బాబుకైతే ట్యాబ్లెట్స్ అయితే వేయ వేసానని చెప్పాను కదా. ఇంకా కాసేపు అయితే అదే విధంగా పడుకొని ఉన్నాడు. ఇంకా అందుకోసం అనేసి నా రొటీన్ అనేది ఇంకా నేనైతే ఇంకా కిచెన్లో పని అయితే ఈ విధంగా చేసుకుంటూ ఉన్నాను. చూడండి, ఇంకా కిచెన్లో అయితే అంట్లన్నీ కూడా తోమేసేసిన తర్వాత ఇంకా బయటకు వెళ్ళేసి ఇంకా ఫస్ట్ ఇల్లు చిమ్మేసిన తర్వాత ఇంకా బయట బట్టలు ఒకటి కూడా ఉతికేస్తే పని అయితే అయిపోతుంది. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే త్వర త్వరగా అయితే పూర్తి చేసేస్తున్నాను. ఇక్కడ మొత్తం కూడా అంట్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేశాను. ఇంకా క్లీన్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా కిచెన్ మొత్తం కూడా నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా బయటకైతే అయితే వెళ్ళిపోయి నేను ఇక్కడ ఇక మీకు చూపిస్తున్నాను చూడండి, టైం వచ్చేసి నైన్ థర్టీ ఆ విధంగా అవుతుంది. ఇంకా బాబు అయితే అదే విధంగా పడుకునే ఉన్నాడు. చూసారు కదా, కొంచెం ఫీవర్గా కూడా ఉంది, కొంచెం వేడిగా కనబడుతుంది. అందుకోసం అనేసి ఇంక ఇల్లులు కూడా మొత్తం చిమ్మేసుకొని ఇంకా బట్టల దగ్గర అయితే కూర్చున్నాను. ఇంకా బట్టలు అయితే ఉతికేసాను ఆల్రెడీ. బట్టలన్నీ కూడా ఉతికేసిన తర్వాత ఇంకా జాడిద్దాం అనేసి ఇంకా బట్టలన్నీ కూడా ఈ విధంగా అయితే జాడిచ్చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా బట్టలన్నీ కూడా జాడిచ్చేసి ఆరేస్తే నా రొటీన్ అనేది మార్నింగ్ రొటీన్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ కొంచెం ఫ్రెష్ అవ్వటం అలాంటివి అయితే ఉంటాయి కదా. ఇంక ఈ విధంగా అయితే బట్టలు జాడి చేసి ఇంకా నా పని అయితే ఈ రోజుటి పని అయితే ఈ విధంగా ఈ ఈ రకంగా అయితే పూర్తిగా కంప్లీట్ అయితే చేసేసాను. ఈ వ్లాగ్ అయితే ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ప్రతిరోజు కూడా నా మార్నింగ్ రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. అందుకోసం అనేసి ఈ వీడియో అనేది ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ముందు కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి నాకైతే మంచిగా యూస్ఫుల్ అవుతుంది. అందుకోసం అనేసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.